హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఎంత చదివినా తప్పకుండా ప్రాక్టీస్ చేయాల్సిందేనండి. ప్రాక్టీస్ చేయకపోతే మనకి ఎంత చదివాము, ఎంత మనకు అవగాహన వచ్చిందో అస్సలే తెలియదు. ప్రాక్టీస్ బిట్స్ తప్పకుండా చేయాల్సిందే, చేస్తేనే తెలుస్తుంది. ఇదే అని కాదండి, ఎప్పుడు ఏ ఎగ్జామ్కైనా. సో తొందర తొందరగా చేద్దాం. ఇది సెకండ్ వీడియో అండి, అన్నీ కలిపి ఉన్నవి. తెలుగులో grammar మొత్తం కొంచెం కలిపి ఉన్నాయి మొత్తం. ఇది రెండో వీడియో, ఒకటే వీడియో చేశాను కదా. సో ఇందులో అండి ముందుగా ఒక వాక్యంలో నామవాచకం రంగు, రుచి, స్థితి వంటి గుణాలను తెలియజేసే పదాలను డాష్ అంటారు. ఇప్పుడే పెట్టానండి విశేషణాలు first answer. So second one, వాక్యంలో విశేషణం సాధారణంగా దేనికి ముందు వస్తుంది? నామవాచకం. తొందర తొందర చేద్దాము. కాచిన పాలు తాగాలి, కింద గీసిన పదం విశేషణ రూపం. నేను గ్రామానికి సేవ చేస్తా, దేశానికి సేవ చేసినట్లే అని మా అమ్మ ఎప్పుడు చెప్పేది. ఇందులో నేను అనునది చెప్పాలి తొందరగా. సర్వనామం. నా గ్రామానికి సేవ చేయాలని సంకల్పం కలిగింది. ఇందులో నా అనునది విశేషణ రూపం. పనిని గురించి తెలిపే పదాన్ని క్రియ. పనిని గురించి క్రియ. తోలు బొమ్మలాట ప్రాచీన కళారూపం. ఇందులో ప్రాచీన అనునది విశేషణం. క్రియలు ప్రధానంగా ఎన్ని రకాలు? రెండు రకాలు. సలీం పాఠం చదివి నిద్రపోయాడు. ఇందు అసమాపక క్రియను గుర్తించండి. చదివి. ఎవరిని, దేనిని, వేటిని అనే పదాలను సమాధానంగా వచ్చే పదాలు కర్మ. వాడు నా తమ్ముడు. ఇది ఏ రకమైన వాక్యము? క్రియారహిత వాక్యము. క్రియారహిత వాక్యము. ఆహా, అయ్యో, ఔరా, భలా వంటి పదాలకు డాష్ భేదం ఉండదు. పైవన్నీ అట. లింగ భేదము, వచన భేదము, విభక్తి భేదం. లింగ వచన విభక్తి శూన్యం గల పదాలను డాష్ అంటారు. అవ్యయాలు. నేను తొందర తొందరగా పెడుతున్నా, ప్రాబ్లం అవుతుందేమో చెప్పండి. కొంచెం ఇంకొంచెం మెల్లగా చదవాలా చెప్పండి, ప్లీజ్ కామెంట్స్ చేసి రాయండి. అయ్యా నేను చెప్పేది వినవా? ఇందు గీత గీసిన పదం అవ్యయం. ఏమి నేను రాకుండానే వెళ్తారా?
అవ్యయం. రాత్రి నీ గిన్నెలు పారిపోయాయి. ఈ వాక్యంలో విశేషణ రూపం. రాత్రి. మేము మా ఊరు వెళ్ళాము. ఇందు సర్వనామ రూపం. మేము. నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది విశేషణం. నా, నీ, మా, మీ అనునవి వేటి యొక్క రూపాలు? విశేషణ రూపాలు. అది అను సర్వనామానికి ద్వితీయ విభక్తి రూపం చేరితే ఏ విధంగా మారుతుంది? చేస్తారా? దాన్ని. మీరు మిమ్మల్ని, నీవు నిన్నుగా వచ్చే మార్పు అనేది సర్వనామాలకు ఏ విభక్తి రూపం చేరడం వల్ల వస్తాయి? ద్వితీయ. అతడు మంచి ఆటగాడు. ఇది ఏ రకమైన వాక్యము? క్రియారహిత వాక్యము. అల్లరి చెయ్యకండి. ఇది ఏ రకమైన వాక్యము? నిషేధార్థక వాక్యము. గది అను పదానికి బహువచనం ఏది? గదులు. గదులు. ఈ క్రింది బహువచన రూపాలలో సరికాని దానిని గుర్తించండి. క్రింది బహువచన రూపాలలో సరికానిది, సరికానిది. ఇప్పుడు మొత్తం సరికానివి అని ఇచ్చాడటండి. రాసిన వాళ్ళకి తెలుసు, రాయని వాళ్ళకు, టెట్ రాయని వాళ్ళకు ఇప్పుడు సైన్స్ అయిపోయింది కదా, సో వాళ్ళు చెప్పారు అన్నీ సరికానివి సరికానివి అని చాలా ఇచ్చాడంట. సో ఇది అందుకే చెప్తున్నాను ఫస్ట్ నుంచి. సరికాని అంటే ముందుగా ఇందులో ఒక్క మార్కు కూడా ఓడగొట్టుకోవద్దండి నా వీడియోస్ చూసిన వాళ్ళు ప్లీజ్. ఇందులో సరికానిది ఫోర్త్ వన్ పెట్టే పెట్టెళ్ళు, ఇది తప్పట. వచనాలు అనేది వేటిని తెలుపుతాయి? సంఖ్యలు. తెలుగులో వచనాలు ఎన్ని రకాలు? 2 రకాలు. చేను బహువచనం రూపం చేలు. క్రింది వాటిలో నిత్య ఏకవచనం కానిది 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 కానిది. పాలు. నగరం పదానికి బహువచన రూపం నగరాలు. పేను బహువచనం పేరు పేలు. పేన్లు అంటాం కదా మనం, పేను అంటే పేన్లు అని పెడతాం. 32 ఒకటోది పేన్లు పేలు. బీదు బహువచన రూపం బీడు. బీడు బహువచన రూపం బిల్లు బీళ్ళు బీళ్ళు. ఈ క్రింది వాటిలో నిత్య బహువచన రూపం కానిది కానిది. నిత్య బహువచనం అంట, బహువచనం కానిది.
ఆన్సర్ is ఇరులు. ఇరులు. నది పదానికి బహువచన రూపం నదులు. బండి పదానికి బహువచన రూపం బండ్లు. ఈ క్రింది వాటిలో ధాన్యవాచక శబ్దాలకు సంబంధించి బహువచన రూపం కానిది. కానిది అల్లం. బడి బహువచన రూపం బడులు. కన్ను బహువచన రూపం పైవన్నీ. కళ్ళు, కన్నులు, కండ్లు. చూసారా, ఇవన్నీ ఈజీగా అనిపిస్తున్నాయి కానీ బడిలు, బళ్ళు, బళ్ళు, ఇగో బడులు. కన్ను అంటే కళ్ళు, కండ్లు, కన్నులు, పైవన్నీ అట. పందిరి బహువచన రూపం పందిరులు. పందిళ్ళు కూడా వచ్చు, పందిరులు. First one answer. కోడలు పదానికి బహువచనం 1 మరియు 2. కోడలు పదానికి బహువచన రూపమా? కోడండ్రు, కోడళ్ళు. కోడండ్రు, కోడళ్ళట. 1 మరియు 2 ఆన్సర్. ఈ క్రింది బహువచన రూపాలకు సంబంధించి సరికానిది. సరికానిది బాలుడు, బాలురు, నది, నదులు, ముడి, మూడులు, ఆలు, ఆండ్రు. సరికానిదట ఏదో చెప్పాలి తొందరగా. ఇదో ఇదట ముడి మూడులు. ఈ క్రింది బహువచన రూపాలను సంబంధించి సరైన దానిని గుర్తించండి. వివాహం, వివాహాలు. సరి అయిన దానిని బహువచనం వివాహం, వివాహాలు. విశేషణం, విశేషం, విశేషం బహువచన రూపం విశేషాలు. క్రింది బహువచన రూపంలో సరికానిది. సరికానిది ఓడ, ఓడలు. ఈ క్రింది వాటిల్లో నిత్య ఏకవచనం రూపం కానిది. నిత్య ఏకవచనం కొందరు, మీరు, ఇట్లు, వగరు. ఇవన్నీ. పగవాడు పదానికి బహువచన రూపం పగవారు. ఒక వాక్యం పూర్తి అయిన సందర్భంలోనూ సమాపక క్రియ తరువాతను ఈ బిందువును ఉపయోగిస్తారు. వాక్యాంత బిందువు. పరస్పర సంబంధం గల వాక్య సముచ్చయమునకు ముందు ఏ విరామ చిహ్నాన్ని ఉపయోగిస్తారు? అర్ధ బిందువు. అసంపూర్ణ వాక్యమును తెలిపేటప్పుడు ఏ విరామ చిహ్నాన్ని ఉపయోగిస్తారు?
వాక్యాంశ బిందువట. వాక్యాంశ బిందువు. మేము నిన్న సినిమాకు వెళ్ళాము. ఇది ఏ రకమైన కాలానికి సూచిస్తుంది? భూతకాలం. ఇక్బాల్ బంతి ఆట ఆడుతున్నాడు. ఇది ఏ రకమైన కాలానికి సంబంధించింది సూచిస్తుంది? 2 వర్తమాన కాలం. చందన్ కథల పుస్తకం చదువుతాడు. ఇది ఏ రకమైన కాలాన్ని సూచిస్తుంది? భవిష్యత్తు కాలం. జరుగుతున్న కాలం గురించి తెలిపే దానిని ఏమంటారు? వర్తమాన కాలం. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని తెలపండి. సరికానిది ఏ వాట ఏ సరికానిది. ఇనుము నిత్య బహువచనం తప్పట. ఊసుళ్ళు నిత్య బహువచనం. పసుపు నిత్య ఏకవచనం. సో బి ఒకటి సరికాదట, ఇవన్నీ కరెక్టే అని. ఈ అంశాలను పరిశీలించి సరైన ప్రవచనంను గుర్తించండి. ఏవీలు సరి అయినవట. ఏంటో చదవండి. ఏవీలు సరి అయినవి. జరుగుతూ ఉన్న పనిని తెలిపేదానిని వర్తమానం అంటారు. కోతి కొబ్బరి చెట్టు ఎక్కుతుంది వర్తమాన కాలం. రెండు సరి అయినవి. ఈ క్రింది వాక్యాలను సరికానిది రాయండి. బి సరికాదట. బి సరికాదు. ఏంటంటే పిల్లలు నడుస్తున్నారు సమాపక క్రియ. రవి ఇంటి పని చేసి సమాపక క్రియ. ఇది కరెక్ట్ అట, ఇది తప్పు. ఈ క్రింది వాక్యాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. తోలు బొమ్మలాట. Answer is third one, B సరికాదట. బి ఒక్కటి. స్వర్ణ శ్రావ్యమైన పాట పాడుతుంది. శ్రావ్యమైన అవ్యయం, ఇది తప్పు. తోలు బొమ్మలాట ప్రాచీన కళారూపం, ప్రాచీనం విశేషణం. జయంతి కొత్త కలం కొన్నది, కొత్త విశేషణం. రెండు కరెక్ట్. బి తప్పట. ఈ సరైన దానిని గుర్తించడం. ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చే వాటిని కర్త అంటారు. ఎవరిని, దేనిని, వేటిని అనే పదాలకు సమాధానంగా వచ్చే పదాలను కర్మ అంటారు. 1 ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చే వాటిని కర్త అంటారు. ఎవరిని, దేనికి, వేటికి అనే పదాలకు సమానంగా వచ్చే పదాలను కర్మ అంటారు. ఈ క్రింది వాటిలో సరికానిది ఫస్ట్ ఏంటిదో చూద్దాము. సరికానిది 61 ఫోర్త్ది ఏ మాత్రమే సరికాదు అంటే బి ఏంటిదో చదువుదాం. తెలుగు వ్యాకరణాలలో వాచకాలు అర్థ ప్రమాణంగా ఉంటాయి. ఇది కరెక్టేనట.
స్త్రీలను బోధించే పదాలను విడిగా చెప్పాలంటే వాటిని మహతి వాచకాలు అంటారు. ఏ తప్పు అన్నప్పుడు బీసీ రెండు కరెక్ట్ కదా. ఇదిగోండి, స్త్రీలను బోధించే పదాలను విడిగా చెప్పాలంటే వాటిని మహతి వాచకాలు అంటారు. ఈ క్రింది వచన పదాలను సంబంధించి సరైనది చెప్పండి. ఆన్సర్ is second one, ఏసీలు సరైనవట. ఏసీలు సరైనవి. ఏ ఏంటిది? శత్రువు, శత్రువులు, తరువు, తరువులు. ఇది తప్పట. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. సరైనది ఏంటిది? ఒకటి ఏబిసిలు అన్ని అట. ఏబిసిలు అన్ని కరెక్ట్ అంటే అన్ని చదువుదాం. లింగ వచన విభక్తి శూన్యం గల పదాలే అవ్యయాలు. ఏమి నేను రాకుండానే వెళ్తారా? అవ్యయ వాక్యం. ఆహా, భలా, అహో, హౌరా, ఔరా అను పదాలు అవ్యయాలు. ఈ క్రింది వాటిని జతపరచండి. తొందరగా జతపరచండి. ఈ రెండు ఆన్సర్ is రెండు. విశేషణం చెప్పాలి తొందరగా. ఎర్రని. నామవాచకం వనజ. ఏ. మూడవది క్రియ చదివాను. నాలుగవది బి కాని. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని తెలపండి. సరికానిది ఏంటిది చూద్దాం. 65 3. లింగ వచన విభక్తులేనిది ప్రత్యయనట. అయితే సరికానిది థర్డ్ వన్ అట. అయితే కరెక్ట్ ఏంటో చూద్దాం. నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేదే విశేషణం. ఇది రైట్ అట. పేరుని తెలిపేది నామవాచకం, పనిని తెలిపేది క్రియ. ఇవి రెండు, ఇది తప్పన్నట్టు. ఈ క్రింది వాటిని తద్ధర్మార్థక కాలానికి ఉదాహరణలు గుర్తించండి. 16వది, 66వది, 4 పైవన్నీ అట. సూర్యుడు ఉదయించును, గాలి వీచును, నీరు ప్రవహించును. అన్నీ కరెక్టేనట. కాల పురుష వచన భేదమును బట్టి మార్పు చెందునవి. న్యూన క్రియలు, న్యూన క్రియలట. ఈ వాక్యములో క్రియారహిత వాక్యాన్ని గుర్తించండి. నాలుగోదట 1 మరియు 3. ఒకటి ఏంటిది? వాడు నా తమ్ముడు, వాడు నా తమ్ముడు. మూడవది అతను మంచి ఆటగాడు. జాన్ సినిమా చూస్తున్నాడు. ఇందులో క్రియ ఉంది, చూస్తున్నాడు.
సో 69వది, ఈ క్రింది వాటిని పరిశీలించి సరికానిది. సరికానిది పని పూర్తయింది. 69వది మూడోది. ఆన్సర్ is third one. ఏంటిది సరికానిది అంటే పని పూర్తయింది అని తెలుపు క్రియ సమాపక క్రియ. కర్మను ఆశ్రయించినవి అకర్మక క్రియలు. ఇది కూడా కరెక్టే. ఇది ఒకటి తప్పట, పైవన్నీ తప్పు. ఈ క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. నాలుగవది పైవన్నీ. సూర్యుడు ఉదయించును తద్ధర్మం. గోపాల్ పుస్తకం రాస్తున్నాడు వర్తమానం. నేను అన్నం తినబోతున్నాను భవిష్యత్. నచ్చితే లైక్ చేయండి. ఒక్క 15 నిమిషాలు ఉందండి, అంతే. 15 నిమిషాలు చేస్తే 2 మార్కులు మీకే. సో ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయాలండి. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా, వీడియోస్ చూడని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు బిట్స్ ఏవో తెచ్చి ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే మనం ఎంత చదివామనేది తెలుస్తుంది. లేకపోతే చదువుకుంటూ వెళ్తే మనకు వచ్చు అనే భ్రమలోనే ఉంటాము. ఎప్పుడైతే మనం బిట్స్ చేస్తామో అప్పుడు తెలుస్తుంది మనకెంత గుర్తుంది, ఎన్ని చేయగలుగుతున్నాం, ఎన్ని మార్క్స్ రీచ్ అవుతున్నాయి అనేది. So thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ప్రతి ఒక్కరికి, వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. నా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you for watching.